Shambho Shankar నమః శివాయ, గిరిజా శంకర నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, గిరిజా శంకర నమః శివాయ, ఆదిదేవ తు నమః శివాయ, హే జగన్నాథ నమః శివాయ.
Welcome to V T News. ప్రస్తుతం మనం దేశాపేటలోని రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. దేశాపేటలో ఈ మధ్యకాలంలో అత్యద్భుతంగా రూపుదిద్దుకుంటున్నటువంటి స్వర్ణగిరిని ఆనుకొని ఉన్నటువంటి చారిత్రాత్మక మహిమాన్వితమైనటువంటి శైవక్షేత్రంగా అలరాలుతుంది. మరి ఈ క్షేత్రంలో రేపు mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆలయ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యగారు నమస్తే.
నమస్కారం స్వామి. ముందుగా భక్త మహాశయులందరికీ mahashivratri శుభాకాంక్షలు. నా పేరు శ్రీకాంత్ శర్మ, దేశాయిపేట శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అర్చకుని. ఈ శివరాత్రి సందర్భంగా మనకు ప్రతిసారిలాగే ఉదయం ఐదున్నర గంట ఐదు గంటల నుంచి సామూహిక భక్తులచే సామూహిక అభిషేకాలు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా శివరాత్రి రోజు రుద్రహోమం నిర్వహించాలనే ఉద్దేశంతో గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాము. అదేవిధంగా ఈసారి కూడా ఉదయం పదిన్నర గంటలకు భక్తులందరిచే కూడా ఎవరైతే ముందుగా పేరు నమోదు చేసుకున్నారో వారందరి వారందరి చేత రుద్రహోమం నిర్వహించబడుతున్నది. ఆ తదుపరి సాయంత్రము ఏడున్నర గంటలకి దేవదేవుని అంటే శివపార్వతుల కళ్యాణం నిర్వహించబడుతున్నది. వేదమూర్తులైన నేను ఇంకొక ఇద్దరు బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణోత్తములచే ఆ శివ కళ్యాణం నిర్వహించబడుతున్నది. అదేవిధంగా ప్రత్యేకత ఈసారి వచ్చే ప్రత్యేకత ఏంటి అంటే లోక కళ్యాణార్థమై మేమందరం కూడా భక్తులందరి శ్రేయస్సు కోరి ఒక భక్తుల సహాయ భక్తుల సహాయంతో మేమందరం కూడా లక్ష రుద్రాక్షల అభిషేకం చేద్దామని నిర్వహించు నిర్వహిస్తా నిర్వహించాలని చెప్పి మేమందరం అనుకున్నాము. అదేవిధంగా దాతలు ముందుకు వచ్చారు. పశుపతి గారు, శ్రీమన్నారాయణ గారు, ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు దాతలు వచ్చేసి వారు రుద్రాక్షలు తెప్పించినారు. ఆ సాయంత్రం శివరాత్రి రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎవరైతే భక్తులు కనుక క్యూలో నిలబడి అభిషేకాలు నిర్వహించుకోవడానికి వస్తారో వారందరూ కూడా వీరి స్వహస్తాలతో ఒక రుద్రాక్షమాల వారి చేతికిచ్చి ఆ స్వయంగా స్వామివారి మెడలో వేసి అభిషేకము నిర్వహించాలని మేము నిర్ణయించినాము. అదేవిధంగా చేస్తాము కూడా. లక్ష రుద్రాక్షలు తెప్పించినాము. దాని తర్వాత మరుసటి రోజు సోమవారం ఎవరైతే భక్తులు నూట ఎనిమిది సార్లు శివనామం భక్తితో రాసి మాకు ఇస్తారో వారందరూ కూడా రాత్రి అభిషేకం చే నిర్వహించబడిన ఆ రుద్రాక్షమాలను ఉచితంగా స్వామివారి ప్రసాదంగా ఇవ్వబడుతున్నది.
అలాగే లింగోద్భవ కాలంలో ఎలాంటి పూజలు ఉండబోతున్నాయి?
లింగోద్భవ కాలంలో ప్రతిసారి అయితే కనుక భక్తులందరి చేతోటి మేము అంటే భక్తులందరినీ కూడా ఒక అరగంట సేపు ఆపేసి మేము ఒక ప్రత్యేక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తాము. ఈసారి కూడా అలాగే చేస్తున్నాము. అయితే ఈసారి అలంకరణ కనుక మేము రుద్రాక్షలతోటే చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము, లక్ష రుద్రాక్షలతోటి. మళ్ళీ మరుసటి రోజు సోమవారం అవుతుంది కనుక సోమవారం అన్నపూజ చేసిన తర్వాత యథావిధిగా మళ్ళీ అలంకరణ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాము.
సుమారు దేవాలయాన్ని ఎంతమంది భక్తులు దర్శించుకొని ఉన్నారండి?
ఇదంతా కూడా మనకు దినదిన ప్రవర్ధమానంగా అంటే ప్రతి సంవత్సరం కూడా భక్తులు వేలాదిగా పెరుగుతున్నారు. ఈసారి కనుక మేము మా ఎస్టిమేషన్ ఏంటంటే ఒక పదిహేను వేల మంది భక్తులు వస్తారని చెప్పి మా అంచనా. అంతకంటే ఎక్కువే రావచ్చు కానీ తక్కువైతే రారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే కూడా ఈసారి అంటే ప్రతిసారి కూడా ఇదంతా shiva సంకల్పమే. ప్రతి వా ప్రతిసారి కూడా భక్తులందరూ కూడా చాలా పెరుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే వరంగల్ మొత్తం కూడా దేశాయిపేట ఆలయం గురించి పేరు మారిపోయిందంటే కారణం అదంతా కూడా ఆ స్వామివారి యొక్క దయ అని చెప్పి నేను అనుకుంటున్నా.
విశేషించి పర్వదినాల్లో కానివ్వండి, శివునికి ప్రీతిక పాత్రమైనటువంటి నక్షత్రాల్లో కానీ ఆ తిథుల్లో ఎలాంటి పూజా కార్యక్రమాలు ఈ దేవాలయంలో జరుగుతుంటాయండి?
ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి రాజరాజేశ్వర స్వామి దేవాలయము ఎప్పుడు స్థాపితమైంది అన్నది కూడా ఎవరికి తెలియదు. ఏంటంటే మనకు ఇక్కడ దేశాయిపేట భక్తుల ద్వారా తెలిసిన విషయం ఏంటంటే పూర్వం ఒక ఋషిలాగా వచ్చి ఇక్కడ గుడి ఉందని చెప్తే కనుక వీళ్ళందరూ కూడా ఇక్కడ తవ్వి తీసి ఆ గుడి బయటపడిందని చెప్పి తెలిసినది మనకు ఆనవాళ్ళు అవి తప్ప అంతకుమించి ఇంకేం లేవు. అయితే ఈ గుడిలో మహాగణపతి అంటే గణపతి స్వామివారు, రాజరాజేశ్వర స్వామివారు, అదేవిధంగా పార్వతీ అమ్మవారు అంటే రాజరాజేశ్వరి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అదేవిధంగా బయట నంది నంది స్వామి నందీశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. వీరందరూ కూడా ప్రత్యేకమైన దినాలు అంటే సంకటహార చతుర్థి రోజు కనుక గణపతికి సాయంత్రం టైంలో అభిషేకం చేస్తాము. అదేవిధంగా రాజరాజేశ్వర స్వామి వారికి అంటే పరమశివునికి సంబంధించి మాస శివరాత్రి రోజు mahashivratri రోజు ప్రత్యేకమైన అభిషేకాలు కూడా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి కూడా అభిషేకాలు నిర్వహిస్తాము.
ప్రత్యేకించి ఈసారి గిరి ప్రదక్షిణ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిసింది. దాని గురించి వివరాలు మన ప్రేక్షకులకు చెప్పగలరు?
అయితే ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నా. ఈసారి ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మన గత మూడు నాలుగు సంవత్సరాలుగా మన గుడి ప్రాంగణంలో కైలాసగిరి అని చెప్పేసి ఒక ఆ కొండ మీద ప్రత్యేకమైన ఒక చాలామంది దేవతలను ప్రతిష్టాపన చేసినాము. నాగార్జున స్కూలు వెంకటేశ్వర్లు గారి సంకల్పంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. భక్తుల సహాయ సహకారాలతో ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే మనం అరుణాచల క్షేత్రంలో ఎదే ఎలాగైతే కనుక గిరి గిరిప్రదక్షిణ చేస్తారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క స్థల మహిమను ఇంకా పెంచాలి, భక్తులందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం లభించాలని చెప్పి ఉద్దేశంతో కొత్తగా మేము ఇక్కడ గిరిప్రదక్షిణ చేపట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఈ రోజు కనుక అంటే ఇవాళ శనివారము, రేపు mahashivratri కనుక ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఈ గిరిప్రదక్షిణ అనేది ఇక్కడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు సంకల్పం చేసి మొదలు పెడతాము. ఇది మొదటిసారి కనుక భక్తులందరూ కూడా వేలాదిగా తరలి రావాలని చెప్పేసి ఉద్దేశించి చాలా పకడ్బందీగా మేము దానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ వెళ్ళే దారిలో గిరి చుట్టూ కొండ చుట్టూ గిరిప్రదక్షిణ అయితే చేస్తామో వెళ్ళే దారిలో ఆ లైట్లు అయితేనేమి, ఆ భక్తుల సౌకర్యార్థం తాగునీరు కూడా వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేసినాము. అయితే ఇది కనుక ప్రతి సంవత్సరము వీలైతే కనుక ప్రతి mahashivratri అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే ఈసారి మొదటిసారిగా మొదలు పెడుతున్నాం కాబట్టి అరుణాచల స్వామివారి అనుగ్రహము, అదేవిధంగా మా రాజరాజేశ్వర స్వామి అనుగ్రహం కూడా తప్పకుండా ఉండాలి. భక్తులందరూ కూడా శుభం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదండి ఈ దేవాలయం యొక్క విశేషాలు. దినదిన ప్రవర్ధమానంగా స్వయంభుగా వెలిసినటువంటి రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారితో పాటుగా అమ్మవారు పార్వ రాజేశ్వరి మాత, అలాగే గణపతి దేవుడు కూడా కొలువై ఉన్నారు. ఈ దేవాలయం స్వయంభుగా పూజలు అందుకుంటూ ఉన్నారు. అత్యంత మహిమాన్వితమైనదని, అలాగే ఆ పూజాది కార్యక్రమాలు ఏ విధంగా జరుగుబోతున్నాయో వాటికి సంబంధించి పూజారి గారు మనకు అన్ని విషయాలు వివరించారు. అత్యంత కన్నుల పండుగగా రమణీయంగా వివిధ కళాకారులతోని, భక్తులతోటి, మేళ తాళాలతో, అన్ని రకాల వేషధారణలతో, దేవతా వేషధారణలతో సిద్ధమవుతున్నారు భక్తులందరూ కూడా. కమనీయంగా అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి గిరి ప్రదక్షిణ మొదటిసారి మన దేవ దేశాయిపేట గ్రామంలో జరగబోతుంది. భక్తులందరూ పాల్గొంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో Venkat, V T news. Okay sir.
భక్త భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి అండి, ఇదే విధంగా లైన్ లో అలాగే రండి, రోడ్డు మీద అంతరాయం కలిగించకుండా ఉండండి.
ఏమైనా గుట్టదే నరులకు అందని లీలలు చేస్తానులే, లీలలు చేస్తానులే. కొప్పుల గంగమ్మ పచ్చన పార్వతమ్మ ఇద్దరు సతుల ముద్దుల
ముందుకు వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇక్కడ ఉండకూడదు. శివపార్వతుల రథం వెనకాల భక్తులు అలాగే శివనామస్మరణ చేస్తూ బయలుదేరండి. ఆ shiva శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది.